ఇలాంటివన్నీ చెప్పుకుంటూ వచ్చారు.
మేడం, కాంగ్రెస్ పార్టీలో మీ పాత్ర ఎలా ఉండబోతుంది? మీకు ఎంత వస్తుంది? మీరు అనుకుంటున్నారు వస్తుందని చెప్పి వాళ్ళు వైసీపీ
కాంగ్రెస్ పార్టీ ఏ పదవి ఇవ్వాలి, ఏ బాధ్యతలు ఇవ్వాలి అనేది కాంగ్రెస్ పార్టీ ప్రెరోగేటివ్.
ఫోన్ కొడితే ఫోన్ చేయదు, సాయంత్రం ఫోన్ చేయమని.
కాంగ్రెస్ పార్టీలో because it is the largest secular party చేరడం జరిగింది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే మన దేశానికి మంచి జరుగుతుందని, కమ్యూనల్ వైలెన్స్లు తగ్గుతాయని రాజశేఖర రెడ్డి గారే రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని మనస్ఫూర్తిగా చేసుకోవాలి అనుకున్నారు కాబట్టి అదే జరగాలి, అది జరిగితేనే మన దేశానికి మంచి జరుగుతుంది అని చేరడం జరిగింది.
కానీ కళ్ళలో ఉంది తడిపోతుంది.
ఇంకొకసారి చేరిన తర్వాత వాళ్ళ చేతుల్లో మనం పెట్టుకున్న తర్వాత వాళ్ళు ఎలా ఆదేశిస్తే అది నమ్మకంగా చేయాల్సి ఉంటుంది.
వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎంతమంది టచ్లోకి వచ్చారు, ఎంతమంది?
ఈ అన్ని రాజకీయాలు ఎట్లా డెవలప్ అవుతాయి, నాకు ఏ బాధ్యతలు ఇస్తారు అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. So we should all wait and see, all in due time.
ma'am, ఈరోజు చంద్రబాబు Naidu గారిని కలవడాన్ని ఏ విధంగా చూడొచ్చు?
Mobile
Chandrababu గారిని చూడడాన్ని ఏ విధంగా కలవడం ఏ విధంగా చూడొచ్చు అంటే, మామూలుగానే ఒక ఫ్రెండ్లీ ఎన్వైరన్మెంట్ లో అందరం చూస్తే బాగుంటది. నేను లోకేష్ గారు ఒక ట్వీట్ నాకు రిప్లై చేశారు. ఆ సందర్భాన్ని కూడా రాజకీయంగా చూడకండి. చంద్రబాబు గారికి ఒక క్రిస్మస్ కేక్ మాత్రమే పంపడం జరిగింది.
క్యాప్ డౌన్.
ఒక కేకే కదండి, ఆ కేక్ క్రిస్మస్ ఒక
అంటే గతంలో ఎప్పుడు పంపలేదు.
అంటే మేడం ఇప్పుడు మేడం ఈ చర్చ అంటే ఏంటంటే
నిమిషం, లేదు లేదు పంపాం. ఒక నిమిషం, let me finish, let me finish.
Madam చెయ్యి వస్తుంది బ్రదర్.
ఆ కేక్ కూడా మేము ఒక చంద్రబాబు గారికే పంపలేదు, ఇక్కడ కేటీఆర్ గారికి, కవిత గారికి, హరీష్ రావు గారికి, ఇట్లాంటి వాళ్ళకు కూడా పంపడం జరిగింది.
మహేష్ అన్న,
యాక్చువల్లీ the background is, రాజకీయాలు అన్నది జీవితాలు కాదు, రాజకీయం అన్నది మా ప్రొఫెషన్. మేము ప్రజల కోసం చేస్తున్న ఒక సర్వీస్. ఆ క్రమంలో మేమందరము ఒకరిని ఒకరు మాటలు అనుకుంటుంటాం. మేము రాజకీయ ప్రత్యర్థులం కాబట్టి అనుకోవాల్సి వస్తుంది, అనాల్సి వస్తుంది. అలాంటి బిటర్నెస్ని ఓవర్కమ్ చేయడానికి పర్సనల్ లెవెల్లో కూడా ఒక పండగ వస్తేనో ఏదైనా పెళ్ళి వస్తేనో వాళ్ళకు ఒక కేక్ పంపిస్తే ఆన్ అ ఫ్రెండ్లీ నోట్ పర్సనల్గా బిటర్నెస్ ఉండకూడదు, అందరం ఫ్రెండ్లీగా ప్రజల కోసం పనిచేయాలి అన్నది కాన్సెప్ట్.
మహేష్ అన్న.
ఇప్పుడు కూడా చంద్రబాబు గారిని పెళ్లికి మాత్రమే పిలవడానికి వచ్చాము. ఇది పొలిటికల్ కానే కాదు. చంద్రబాబు గారు ఒక తెలుగుదేశం పార్టీకి నాయకుడు, నేను కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్తను. మాకు రాజకీయంగా ఏ లావాదేవీలు ఉండదు, ఉండకూడదు, ఉండబోవు కూడా. రాజశేఖర రెడ్డి గారు కూడా తన పెళ్లి, తన పిల్లల, తన సొంత పిల్లల పెళ్లిళ్ళకి కూడా చంద్రబాబు గారిని ఇన్వైట్ చేయడం జరిగింది.
మహేషనా
చంద్రబాబు గారు కూడా రావటం జరిగింది, మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది. ఇదేమి వింత కాదు, విచిత్రం కాదు. సో దీన్ని ఒక ఫ్రెండ్లీ ఎన్వైరన్మెంట్ లో చూస్తే అందరికీ
మేడం, ఇక తెలంగాణ రాజకీయాల్లో షర్మిల పాత్ర ఉండబోదా?
కాదు మేడం, గతంలో
కాంగ్రెస్ పార్టీలో మనల్ని మనం పెట్టుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏ బాధ్యతలు అప్పగించినా ఆ బాధ్యతలు నేను నమ్మకంగా చేస్తానని ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్తున్నాను.
అన్న మహేషనా
మేడం, ఫ్రెండ్లీ రాజకీయాలు మేడం, మీరు ఫ్రెండ్లీ రాజకీయాలు కోరుతున్నారు.
ఒక
ఇప్పుడు అంతా ఫ్రెండ్లీ రాజకీయం ఉంది మేడం.
Cap down.
ఒకవైపు మీ సోదరుడితో చంద్రబాబు నాయుడికి వైరం ఉంది, మీరేమో రాజకీయాలు అలా ఉండకూడదు అంటున్నారు.
ఎలా ఉన్నాయి పరిస్థితులు అని చూస్తే
ఎట్లా madam?
I'm not condoning anything. ఇలా ఉన్నాయి రాజకీయాలు అని నేను మీకు చెప్పనవసరం లేదు, మీ అందరూ కూడా చూస్తున్నారు.
మహేష్
కానీ ఫ్రెండ్లీగా ఉండాలి.
అమ్మా
మనం అందరము కూడా ప్రజల కోసం ఉన్నాం. ఏ వేదిక అన్నది ప్రజలకు తెలుసు. ఏ ప్లాట్ఫామ్ని మనం ఎంచుకున్నా, ఏ పార్టీని మనం ఎంచుకున్నా ఉన్నది మాత్రం ప్రజల కోసం. సో ప్రజల కోసం నమ్మకంగా పనిచేద్దాం. పార్టీలు ఉన్నది, లీడర్లు ఉన్నది ప్రజల కోసం, స్వార్థం కోసం కాదు అన్నది నా చాలా
మేడం, చంద్రబాబు నాయుడికి
Thank you, thank you, thank you, thank you.
thank you, thank you, thank you, thank you, thank you, thank you.
ఏ బాబు, హలో, పక్కకి జరగండి.
అరే ఈడ కూడా అప్పుడు
ఏంది గురు, ఇదే భాష ఏంది?
అన్నా అన్నా సరే.
వాడు రివర్స్ అయితే అప్పుడు ఉంటుంది.
ఇంటిలో భోజనం చెప్పు లెక్కన ఫోటో చేసినారా?
వాళ్ళని ఆశీర్వదించాలని కోరడం జరిగింది. చాలాసేపు రాజశేఖర రెడ్డి గారి గురించి, వాళ్ళ ఫ్రెండ్షిప్ గురించి, వాళ్ళ రాజకీయ ఇనీషియల్ ప్రస్థానలో జరిగిన విషయాల గురించి అన్ని గుర్తు చేసుకున్నారు, నాకు గుర్తు చేశారు.
ఎక్కువ చెప్పాలి కదా.
చాలాసేపు మాట్లాడాం, చాలా సంతోషం అనిపించింది.
Cap cap అన్న అన్న ప్లీజ్ మహేష్ అన్న,
వచ్చి ఆశీర్వదిస్తామని
బాగుంది.
పాలిటిక్స్.
మాట్లాడుకుంటున్నారు.
అన్నా క్యాప్ కొంచెం
మహేష్ అన్న కొంచెం,
మరి నువ్వు
లేదమ్మా, యాక్చువల్లీ మోస్ట్లీ రాజశేఖర రెడ్డి గారి గురించి ఆయన ప్రస్తావించారు.
మహేష్ అన్న.
ఆయన ఎలాంటి మనిషి, ఆయన ఇనీషియల్గా వాళ్ళు రాజకీయ మొదలు పెట్టినప్పుడు వాళ్ళిద్దరూ కలిసి ప్రయాణం చేశారు.
పని.
పొద్దున్న.